ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. మన ఏటూరు నాగారం దేవాలయం షిరిడి saibaba దేవాలయం అంటే ఏటూరు నాగారం అనేది ములుగు జిల్లాలోనే మండల హెడ్ క్వార్టర్లు చాలా పెద్ద టౌన్ ఇది. ములుగు తర్వాత చాలా పెద్ద టౌన్ ఇది. ఇలాంటి మన ఏటూరు నాగారంలో ఎన్ని దేవాలయాలు ఉన్నా కూడా saibaba దేవాలయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మరే దేవాలయానికి లేదు. ఎందుకంటే ఇక్కడికి ఏటూరు నాగారం కానీ చుట్టుపక్కల మండల ప్రాంత ప్రజలకు కానీ కూడా భక్తులకు కానీ saibaba అని చెప్పంటే ఒకలాంటి నమ్మకం, ఏదైనా కోరుకున్న పనులు జరుగుతాయని చెప్పని, ఎవరైనా వాహనాలు కొన్నా ఏదైనా శుభకార్యాలు చేసుకున్నా మొట్టమొదటిసారిగా baba దగ్గరికి వచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ఈ యొక్క ఏటూరునాగారం చుట్టుపక్కల ప్రాంతాల వారు కానీ ఏటూరునాగారం వారు కానీ ఈ యొక్క సాంప్రదాయబద్ధంగా వస్తున్నది. దాదాపుగా 23 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకొని రేపు 29వ తారీఖున 24వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఆలయంలో 29 ఏప్రిల్ 29 వార్షికోత్సవాన్ని కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టారు. అలాగే గతంలో చూసుకుంటే షిరిడి saibaba ఆలయంలో అనేక కార్యక్రమాలు, అంటే షిరిడిలో కూడా లేనటువంటి, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేనటువంటి కార్యక్రమాలు కూడా మన దగ్గర ఏటూరునాగారం ప్రత్యేకత ఉన్నది. పౌర్ణమి పల్లకి సేవ అనేది ఎక్కడ కూడా చేయరు, కానీ మన దగ్గర ఊరు మొత్తం కూడా పౌర్ణమి పల్లకి సేవ జరిపిస్తుంటారు. అదేవిధంగా అటు ఓడగూడెం వైపు ఉన్నటువంటి భక్తులు కూడా ఆ రోజు ఎంతో నియమనిష్టలతోని baba వారి ఇంటి ముందుకు వచ్చే వరకు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా కఠోర ఉపవాస దీక్షతో baba రాగానే baba వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాక వారి యొక్క ఆ యొక్క విభూది, baba సంబంధించిన ప్రధానమైనదంటే విభూది, ఆ విభూతిని స్వీకరించిన తర్వాతనే వారు మరి ఇంటి దగ్గర మళ్ళీ భోజన కార్యక్రమం స్వీకరిస్తారు. అంతటి పవిత్రంగా మన ఏటూరునాగారం మండలంలో baba ను పూజించడం జరుగుతుంది. అలాగే మన ఏటూరునాగారంలో ఈ షిరిడి saibaba ఆలయంలో ప్రధానంగా 4 పెద్ద కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ఒకటి వార్షికోత్సవం, రెండవది గురు పౌర్ణమి, తర్వాత baba జయంతి, దత్త జయంతి. ఈ 4 కార్యక్రమాలు కూడా దాదాపు ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు దేవీ నవరాత్రులు కూడా మన చుట్టుపక్కల మండలాల్లో కానీ ములుగు జిల్లాలో కూడా ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు కూడా జరుగుతాయి. అంటే అమ్మవారికి ప్రతిరోజు రోజు ఒక అలంకరణతోని పూజా కార్యక్రమాలతో పాటు లలితా పారాయణం కానీ, కుంకుమార్చన కార్యక్రమాలు కానీ, అలాగే గత 2 సంవత్సరాల కాంచి కూడా లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా మనం చేపట్టడం జరిగింది. అలాగే వినాయక నవరాత్రులు కూడా మన దగ్గర దాదాపుగా 50-60 విగ్రహాలు పెట్టినా కూడా షిరిడి saibaba దేవాలయానికి ప్రత్యేకత. ఎందుకంటే ఆ మహాలడ్డు ప్రసాదాన్ని ఈ 60 విగ్రహాలు ఊర్లో ఉన్నా కూడా మన షిరిడి saibaba దేవాలయంలో జరిగేటువంటి లడ్డూ ప్రసాద వేలానికి ఎంతో మంది పోటీగా వస్తుంటారు. కాబట్టి అంత ప్రత్యేకత మన దేవాలయానికి ఉన్నది. కోరుకున్న పనులు కూడా స్వామివారి మనసు తలుచుకొని నాకు ఈ పని కావాలి స్వామి అని చెప్పంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. అంతటి పవిత్రమైనటువంటి ఆ షిరిడి saibaba ఆలయంలో నేను గత 8 సంవత్సరాలు నేను ఎక్కడ ఉన్నా కూడా నాకు ఏటూరునాగారానికి ఒక గుర్తింపు ఉంటుంది. ఏంటిదని చెప్పంటే నేను వచ్చాక గోపుర ప్రతిష్టాపనకు నా వంతు సహకారం, నా వంతు కృషి, బాబా అనుగ్రహంతో నేను చాలా కృషి చేసి ఆ గోపురాన్ని నిర్మించడానికి నేను చాలా కష్టపడ్డాను. ఆ అనుగ్రహం నాకు బాబా ఇచ్చాడు. ఆ నా అదృష్టంగా భావిస్తున్నాను.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చమయ్య sai నీకు పాలాభిషేకమయ్య sai.
సన్నిధిలో అభిషేకం.
తేనె తెచ్చమయ్య sai నీకు తేనాభిషేకమయ్య sai.
సన్నిధిలో
sai సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చమయ్య sai నీకు పాలాభిషేకమయ్య sai.
sai సన్నిధిలో అభిషేకం.
షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
చెరుకుగడ తెచ్చమయ్య sai నీకు చక్కెరాభిషేకమయ్య sai.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
ఫలలెన్నో తెచ్చమయ్య sai నీకు ఫలాభిషేకమయ్య sai.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
sai సన్నిధిలో అభిషేకం, షిరిడి sai సన్నిధిలో అభిషేకం.
పుష్పాలెన్నో తెచ్చమయ్య sai నీకు.
ఓం sai శ్రీ sai Sadguru sai. Om sai Shri sai Sadguru sai.
Om sai Shri sai Shirdi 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 Sai.
Om sai Shri sai Ganapati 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 Sai.
Om sai Shri sai Jaya Jaya Sai.
Om sai Shri sai Jaya Jaya Sai.
Om sai Shri sai Shankara Sai.
Om sai Shri sai Shankara.
Om sai Shri sai Ananda Sai.
Om sai Shri sai Jaya Jaya Sai.
Om sai Shri sai Jaya Jaya Sai.
Om sai Shri sai Shirdi Sai.
Om sai Shri sai Shirdi Sai.
Om sai Shri sai Dwarakamai.
Om sai Shri sai.
ఏటూరు నాగారం డివిజన్ స్థాయి ప్రజలకి, భక్తులకి ఈ saibaba దేవాలయం ఆవిర్భావం నుండి దాదాపు 23 సంవత్సరాలుగా ఈ దేవాలయ అభివృద్ధి దశకు సహకరించినటువంటి దాతలకి దేవాలయ అభివృద్ధి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీ సహకారమే దినదినాభివృద్ధి ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. అదే మాదిరిగా 23 వసంతాలు పూర్తి చేసుకొని 24వ వసంతాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మహాన్నదాన కార్యక్రమం అనేది దేవాలయంలో ఏర్పాటు చేయబోతున్నాం ఏప్రిల్ 29వ తేదీన. మరి ఆనాడు ప్రతి ఒక్కరు కూడా దేవాలయ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు సహకరించిన దాతలు ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయ ప్రాంగణానికి విచ్చేసి మేమంతూ సహాయ సహకారాలు అందిస్తూ ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి కోరుచున్నాము. సదా sai సేవలో ప్రభాకర్ పెండ్యాల, చైర్మన్, ఏటూరునాగారం.